నమస్తే అండి, welcome back to new updates nine. A P రాష్ట్ర వ్యాప్తంగా స్మార్ట్ రేషన్ కార్డు కలిగిన ప్రతి ఒక్కరికి కూడా జనవరి ఒకటో తేదీ నుండి సంక్రాంతి పండుగ కానుకలను అయితే పంపిణీ చేయబోతుంది ఏపీలో కూటమి ప్రభుత్వం. మరి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ లబ్ధిదారులకు సంక్రాంతి పండుగ కానుకలను ఎప్పటి నుంచి ప్రారంభించబోతున్నారు, ఇక ఈ సంక్రాంతి పండుగ కానుకల్లో ఏ ఏ సరుకులను ప్రజలకు పంపిణీ చేస్తున్నారనే పూర్తి సమాచారాన్ని ఈ వీడియో ద్వారా మీ అందరికీ తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొదటి నుంచి చివరి వరకు చూడండి. అదేవిధంగా వీడియోని చిన్న లైక్ ఇవ్వడం ద్వారా వీడియోని ఇంకొంతమందికి రీచ్ అయ్యి వారు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందండి. ఇక వీడియోలో ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ లబ్ధిదారులకు ఏపీ కూటమి ప్రభుత్వం భారీ శుభవార్త అయితే వెల్లడించిందండి. గత టీడీపీ హయాంలో ప్రారంభించినటువంటి పథకాలను మళ్ళీ ఇప్పుడు తిరిగి ప్రారంభించాలని నిర్ణయం తీసుకున్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య జరిగినటువంటి ప్రతి పండుగ కూడా చంద్రన్న కానుకలను అయితే ఏ విధంగా అందించడం జరిగిందో, ఇప్పుడు కూడా రాష్ట్రంలో రేషన్ రేషన్ కార్డు కలిగినటువంటి ప్రతి కుటుంబానికి కూడా చంద్రన్న సంక్రాంతి కానుకలు, అదేవిధంగా క్రిస్మస్ కానుకలతో పాటుగా చంద్రన్న రంజాన్ తోఫా పథకాలను కూడా తిరిగి ప్రారంభించేందుకు కసరత్తు అయితే చేస్తున్నారండి. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సంక్రాంతి, క్రిస్మస్, రంజాన్ తోఫాలను రేషన్ కార్డు కలిగినటువంటి ప్రతి కుటుంబానికి కూడా ఉచితంగా పంపిణీ చేయాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారికి అయితే అధికారికంగా ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగిందండి. ఇక ఈ పథకానికి ఏడాదికి ఐదు వందల ముప్పై ఎనిమిది కోట్లు చొప్పున ఐదేళ్లకు రెండు వేల ఆరు వందల తొంభై కోట్లను అదనంగా భారం పడుతుందని ప్రాథమికంగా ప్రభుత్వం అయితే అంచనా వేసింది. గతంలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా చంద్రన్న సంక్రాంతి కానుక కింద ప్రతి కిట్లోనూ కిలో గోధుమ పిండి, అరకిలో శనగపప్పు, అరకిలో బెల్లం, అరకిలో కందిపప్పు, అర లీటర్ పామాయిల్ నూనె, అదేవిధంగా వంద మిల్లీగ్రాముల నెయ్యిని కూడా రేషన్ కార్డుదారులకు అందించారు. అదేవిధంగా క్రిస్మస్ కానుక కింద వీటిని పంపిణీ చేయడం జరిగింది. ఇక రంజాన్ తోఫా కింద ముస్లింలకు ఐదు కిలోల గోధుమ పిండి, కిలో వర్మిసెల్లి, రెండు కిలో చక్కెర, వంద మిల్లీగ్రాముల నెయ్యితో పాటుగా తోఫాను కూడా ఉచితంగా అయితే అందజేయడం జరిగిందండి. ఇక రెండు వేల పంతొమ్మిది జూన్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వీటినైతే నిలిపివేయడం జరిగింది. ఇక ఇప్పుడు టీడీపీ కూటమి ప్రభుత్వం రావడంతో రేషన్ కార్డు లబ్ధిదారులందరికీ కూడా మళ్ళీ ఈ పథకాన్ని పునఃప్రారంభించాలని, ఈ పథకాలను, ఈ చంద్రన్న కానుకలను అందజేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం ఒక కోటి నలభై ఎనిమిది లక్షల నలభై మూడు వేల ఆరు వందల డెబ్బై ఒకటి రేషన్ కార్డులు అయితే ఉండగా ఇందులో పన్నెండు లక్షలకు పైగానే ముస్లిం రేషన్ కార్డుదారులు అయితే ఉన్నారు. అలాగే ప్రతి నెలా కూడా రెగ్యులర్గా కోటా కింద రేషన్ కార్డుదారులకు ఉచితంగా బియ్యం, చక్కెర, గోధుమ పిండి, జొన్నలు, సజ్జలు, కందిపప్పు వంటి తృణధాన్యాలను కూడా అందించేందుకు చర్యలు తీసుకోవాలని అధికారులను ముఖ్యమంత్రి గారు ఆదేశించారు.
ఇలా రేషన్ కార్డులు ఉన్నవారికి ఈ కిట్లను అందజేస్తారు. పేదలు సంతోషంగా పండుగ జరుపుకునేందుకు ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుందని వెల్లడించారు. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం జనవరి ఒకటో తేదీ నుండి నూతన సంవత్సరం సందర్భంగా కొత్త రేషన్ కార్డును కూడా జారీ చేయనుంది. రాష్ట్రంలో అర్హులైన పేదలందరికీ కూడా కొత్త రేషన్ కార్డులు మంజూరీతో పాటుగా ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం జనవరి ఒకటి నూతన సంవత్సరం సందర్భంగా ఇప్పటికీ ఎవరైతే కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు పొందలేదో వారందరికీ కూడా కొత్త రేషన్ కార్డులు అయితే మంజూరు చేయనుందండి. రాష్ట్రంలో ఎవరైతే పేదలందరికీ కూడా కొత్త రేషన్ కార్డులు మంజూరీతో పాటుగా ఇప్పటికే ఉన్నటువంటి పాత రేషన్ కార్డుల స్థానంలో కొత్త కార్డులు ఇచ్చేందుకు కసరత్తు అయితే చేస్తుందండి. ప్రతి నెల బియ్యంతో పాటు సబ్సిడీ ధరలపై పంచదార, కందిపప్పు, ఇతర నిత్యావసర సరుకులను అయితే పంపిణీ చేస్తున్నారు. రాష్ట్రంలో ఉన్నటువంటి ఒకటి పాయింట్ నలభై ఎనిమిది కోట్ల రేషన్ కార్డులు ఉంటే కేంద్ర ప్రభుత్వం మాత్రం వీటిలో కేవలం తొంభై లక్షల రేషన్ కార్డులకు మాత్రమే బీపీఎల్ కింద ఉన్నట్లు గుర్తించింది. వాటికి మాత్రమే ఆహార భద్రత చట్టం కింద రాయితీ ఇస్తుండగా మిగిలినటువంటి యాభై ఎనిమిది లక్షలకు పైగానే కార్డులపై సబ్సిడీల ఖర్చును రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తూ ఉంది. ఈ నేపథ్యంలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం రేషన్ కార్డులను ఆహార భద్రత చట్టం పరిధిలోకి తీసుకోవాలని ప్రభుత్వం కేంద్రాన్ని అయితే కోరుతూ ఉంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా పెళ్లైన దంపతులకు, అన్ని అర్హతలు ఉన్న కుటుంబాలకు జనవరి ఒకటో తేదీ నుండి కొత్త రేషన్ కార్డులు అయితే పంపిణీ చేయనున్నారు. మరోవైపు జాతీయ ఆహార భద్రతా చట్టం కింద కేంద్రం గుర్తించినటువంటి తొంభై లక్షల కార్డుల్లో ఒక లక్ష ముప్పై ఆరు వేల నాలుగు వందల ఇరవై మంది కార్డులకు ఆరు నెలలకు పైగానే రేషన్ సరుకులు తీసుకోవడం లేదని గుర్తించారు. ఆ కార్డులన్నీ తొలగిస్తే వాటి స్థానంలో రాష్ట్ర కార్డులను భర్తీ చేయొచ్చు అంటున్నారు. గతంలో టీడీపీ ప్రభుత్వం ప్రజల వార్షిక ఆదాయాన్ని బట్టి రెండు రకాల రేషన్ కార్డులను అయితే ఇవ్వడం జరిగింది. బీపీఎల్ పరిధిలోకి వచ్చే పేదలకు తెల్ల కార్డు, ఏపీఎల్ కిందకు వచ్చే మధ్యతరగతి వారికి గులాబీ రంగు కార్డు ఇచ్చింది. ప్రభుత్వం తెల్ల కార్డుదారులకు ఇచ్చే రేషన్ సరుకులపై సబ్సిడీని ప్రభుత్వమే భరించగా గులాబీ కార్డు ఉన్నవారికి ఫైన్ క్వాలిటీ బియ్యం, కందిపప్పు, చక్కెర, గోధుమలు వంటి సరుకులను మార్కెట్ ధర కంటే తక్కువ ధరకు అందించింది. ప్రభుత్వ పథకాలైనటువంటి ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంటు, ఇతర పథకాలను ఈ రేషన్ కార్డులనే ప్రామాణికంగా తీసుకుని పథకాలను అయితే వర్తింపచేయడం జరిగింది. మరి ప్రస్తుతం పంపిణీ చేస్తున్నటువంటి స్మార్ట్ రేషన్ కార్డులపై ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాలి. ఇక ప్రస్తుతం రాష్ట్ర ప్రజలకు ఏపీ ప్రభుత్వం సంక్రాంతి శుభవార్త అయితే అందించిందండి. ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా రేషన్ కార్డు కలిగినటువంటి వారందరికీ కూడా రాయితీ ధరలపై నిత్యావసర సరుకులు అందిస్తున్నటువంటి ఏపీ ప్రభుత్వం వాటి సంఖ్యను మరింత పెంచింది. రేషన్ కార్డులు ఉన్నవారికి ఇన్ని రోజులు కేవలం బియ్యం, పంచదార మాత్రమే పంపిణీ చేశారు. అయితే నూతన సంవత్సరం నుంచి అంటే జనవరి నెల నుంచి గోధుమ పిండి, రాగులు కూడా అందించేందుకు ప్రభుత్వం ప్రణాళికను అయితే సూచించిందండి.
రేషన్ దుకాణాల ద్వారా గతంలో గోధుమ పిండి, బియ్యం, పంచదార, కందులు ఇలాంటి నిత్యావసర సరుకులు అందించేవారు. ఆ తర్వాత క్రమంగా వాటి సంఖ్య అయితే తగ్గిపోయింది. ప్రస్తుతం మార్కెట్లో కేజీ గోధుమ పిండి సుమారుగా అరవై ఐదు రూపాయల వరకు ఉంది. ఈ స్థాయిలో పెట్టి కొనుగోలు చేయలేనటువంటి పేద ప్రజలకు ఆర్థిక భారమే. ఈ ఉద్దేశంతోనే గోధుమ పిండిని రేషన్ కార్డుదారులకు అందించాలని ప్రభుత్వం భావిస్తుంది. కిలో గోధుమ పిండిని కేవలం పదహారు రూపాయలకి అందించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీనిపై రేషన్ కార్డుదారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు జనవరి ఒకటో తేదీ నుంచి ఒక్కో రేషన్ కార్డుదారులకు కిలో గోధుమ పిండి పంపిణీ చేస్తున్నారు. ప్యాకెట్ రూపంలో గోధుమ పిండి పంపిణీ చేస్తారు. అలాగే అలాగే బియ్యం బదులుగా రేషన్ కార్డుదారులకు రాగులను కూడా అందిస్తున్నారు. డిసెంబర్ నెల కోటాలో ఇప్పటికే రాగులను అయితే పంపిణీ చేయడం జరిగిందండి. మూడు కేజీల బియ్యం బదులుగా మూడు కేజీల రాగులను అయితే అందిస్తారు. ప్రజల ఆరోగ్యరీత్యా రాగులను పంపిణీ చేయడం మేలని భావించి ఏపీ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఇక జనవరి ఒకటో తేదీ నుండి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా స్మార్ట్ రేషన్ కార్డు కలిగిన ప్రతి ఒక్క కుటుంబానికి కూడా సంక్రాంతి పండుగ కానుకగా బియ్యం, పంచదార, కందిపప్పు, గోధుమ పిండి, రాగులను అయితే పంపిణీ చేయబోతున్నారండి. ఇక మరోవైపు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త స్మార్ట్ రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకుని వారు ఇంకా కూడా రేషన్ కార్డులను తీసుకోలేదో వారందరికీ కూడా చివరి తేదీ అనేది డిసెంబర్ పదిహేనుతో పూర్తయిపోయిందండి. ఇక ఇప్పటి నుంచి మీరు రేషన్ కార్డులు తీసుకోవాలంటే కనుక అదనంగా రెండు వందల రూపాయలు అయితే చెల్లించి మీ కార్డుకు మళ్ళీ దరఖాస్తు చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఇక ఎవరికైతే కొన్ని సాంకేతిక కారణాల వల్ల రేషన్ కార్డు అనేది ఆన్లైన్లో మాత్రమే చూపించి రేషన్ కార్డు అప్రూవ్ అవ్వలేదో వారికి మాత్రం కొత్త స్మార్ట్ రేషన్ కార్డును జనవరి ఒకటో తేదీ నుంచి అయితే పంపిణీ చేయబోతున్నారండి. ఈ విధంగా ప్రభుత్వం ప్రవేశపెడుతున్న ప్రతి పథకానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీ అందరికీ అందిస్తూ ఉంటానండి. దీనికోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.